అమ్మ పారు అలా వెళ్తున్నా సరే అక్కయ్య పట్టి చీర కట్టుకోదటమ్మా అలాగే తిరుగుతుందట దానిష్టం వచ్చినట్టు తిరగని అమ్మాక మీరు కూర్చున్నారు కోసం ਦੇ ਬੜੀ ਭਗਵੰਤ ਜੀ ਚ ਨ ਪੰਨੀ ਤੇ ਹੋਰ ਇਹ ਨਾ ਅਨਕੇ ਬਸਨਾ ਨੇ ਸੁਭਰਗੇ ਤਕੀ ਬਨਰਨ ਤਦੰ ਮਾਂਗਲਿਆ ਧਾਰਨਾ ਬੂਤ ਸੁਨੋਤੋ ਅਟੋ ਦੁਖ ਹਿਦਿਨਾ ਮਨੋਤੋ ਇਹ ਜੋ ਨਾ ਬਦਤਲੇ ਵੀ

వెతకండి చూడండి చూడండి ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి నన్ను కూడా అప్పగించండి పేదవాళ్ళు అయినంత మాత్రాన దొంగతనాలు చేయండి కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం దోచుమని పెట్టల్లో దాచుకుంటాం కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకు అదృష్టం పట్టినా అది దొంగతనం అనండి ఇది మీ లోకం డబ్బు నా మాట లోక డబ్బే లోకాన్ని నడిపించేక ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చోటు అమ్మా పార్వతి పెడదాం పదండి పార్వతి పార్వతి అంతా ఈ ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి అమ్మా అయినా తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకన్నా ఉండిపో తల్లి ఉన్నది చాలమ్మ పుట్టిల్లోన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడి నిన్న మూట కట్టుకున్నా ఇంకెందుకు పారవు నాకు దుఃఖ పెట్టిపోతావు అమ్మా లేదా ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను కన్న వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు కొలుపు పార్వతి వెళ్ళిపోతున్నదా మీరన్నా ఉండమనండి మనకున్నదే ఇద్దరు బిడ్డలు అందులో మళ్ళీ తేడా ఎందుకు చెప్పండి ఉండమనండి మీ నోటి మీదుగా పార్వతి ఉండమనండి ఇంకా మెతుకు లేకపోయినా మీ సలకు సంపద ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి ఏం లోట్లేదు పోని ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాలం మీద పడతారు పట్టారు ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను ఆ కృతజ్ఞతతోని మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను మీకు డబ్బుందన్న అహంభావమే తప్ప కూతురు అనే ఇంగితో అనుమాత్రం కూడా లేదు ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు కలిమి లేములు కావడికుండా డబ్బు వస్తుంది పోతుంది కానీ మనుషులు మమతలే శాశ్వతాలు మనిషే డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా ఎన్నటికీ రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడ ఎప్పటికైనా మీరే మా కాల దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ గడపే కాదు ఈ నేను కూడా నేను తొక్కను పార్వతి పుట్టింటి నుంచి పసుపు వంకం తీసుకోకుండా వెళ్ళకూడదమ్మా ఇవి కూడా తీసుకోమ్మా వద్దమ్మా పుట్టింటికి నాకు రుణం తీరిపోయి వస్తానమ్మా ఆరో తీ